ఓం శ్రీ సీతారామచంద్ర స్వామినే నమః. వసంతపక్ష ప్రయుక్త శ్రీరామనవమి తిరుకల్యాణ బ్రహ్మోత్సవములకు ఆహ్వానము. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం, మధిర, ఖమ్మం జిల్లా, తెలంగాణ. ఏప్రిల్ -5 -2025 శనివారం రోజున బ్రహ్మోత్సవ కార్యక్రమ వివరములు. ఉదయం 7:30 ఆంజనేయ స్వామి వారికి అభిషేకం, 8 గంటలకు నిత్య హోమము, తదనంతరం ఉదయం 10 గంటలకు తమలపాకుల పూజ మరియు హనుమాన్ చాలీసా పారాయణం. సాయంత్రం నిర్వహించు కార్యక్రమ వివరములు. సాయంత్రం 6:30 ఎదుర్కోలు కార్యక్రమం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం నందు నిర్వహించబడుతుంది. కావున భక్తులెల్లరూ విచ్చేసి శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవ కార్యక్రమాలను విజయవంతం చేయాలని కోరుతూ, అదేవిధంగా భక్తులు మరియు దాతలు తమ శక్తి కొలది స్వామివారి బ్రహ్మోత్సవములకు మరియు అన్నదానం నిమిత్తం ధన వస్తురూపేణ సహకరించగలరని విజ్ఞప్తి చేయుచున్నాము. వివరములకు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్: ఆలయ అర్చకులు శ్రీ శ్రీనివాసుల నారాయణాచార్యులు గారు, 888537707.